ఇటీవల తుఫాను ప్రభావంతో ఉప్పాడ తీర ప్రాంతమునందు అలల తీవ్రతకు ఇళ్లు దెబ్బతిన్నాయి. విషయం తెలుసుకున్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించాలని జనసేన నాయకులను ఆదేశించారు. కాకినాడ జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల బాబు, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసరావు నేతృత్వంలో జనసేన పార్టీ నాయకులతో కలిసి ఉప్పాడ తీర ప్రాంతంలో పర్యటించి దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించారు. బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరావు, తుమ్మల బాబు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, సూరవరపు సురేష్, దేవరపల్లి చిన్నబాబు, కొండెవరం మారిశెట్టి బుజ్జి, మారిరెడ్డి రంగా, వంక కొండబాబు, గేదెల వెంకటరావు, సానా నాగు, కందా చక్రరావు, ధనబాబు, మేరుగు రవి, పలివెల నాని, సుంకర బుజ్జి, సలాది లక్ష్మీనారాయణ, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఉప్పాడ ప్రాంతంలో ఇటీవల వచ్చిన తుఫానుకి కోతకు గురైనటువంటి ఈ ప్రాంతాన్నంతా పరిశీలించడం జరిగింది. అదే నాతో పాటు మన పెద్దాపురం ఇన్ఛార్జ్ తుమ్మలబాబు గారు, మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈ రోజు ఈ రోజు ఇక్కడ ఇవన్నీ పరిశీలించడానికి రావడం జరిగింది. అదేవిధంగా స్థానిక నాయకులు వెంకటేశ్వరరావు గారు, అప్పాజీ గారు, డాక్టర్ జనసేన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈ ఈ ఈ పర్యటనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన నష్టాన్ని అయితే చూసాం. మేము తప్పకుండా అధికారులు మా పవన్ కళ్యాణ్కి ఇది నివేదించడం జరుగుతుంది. కాకపోతే మేమంతా చెప్పేది ఏంటంటే, రాబోయేది మా ప్రభుత్వమే, ఈ సమస్యను మేమే పరిష్కరించాలి, ఆ దిశగా అడుగులుంటాయి. దీన్ని సైంటిఫిక్గా అనాలిసిస్ చేసి ఏ రకంగా అయితే వీళ్ళని ఈ ముంపు కాకుండా జరుగుతుందన్నది ఒక జియో ట్యాగింగా లేకపోతే ఇది జియో ట్యూబా అన్నది ఆలోచన చేసి ఒక సాంకేతిక నిపుణులతోటి ఈ విషయాన్ని చాలా కూలంకషంగా చర్చించి దీనికి శాశ్వత పరిష్కారాన్ని తప్పకుండా కూడా జనసేన పార్టీ తరఫున వీరందరికీ కూడా న్యాయం జరిగేలా చూస్తాం. అదేవిధంగా వీరంతా కూడా చాలా మంది ఈ సందర్భంగా వాళ్ళ ఇల్లుని కూడా నష్టపోయి ఉన్నారు. వీరికి ఏ రకంగా సహాయపడగలం అన్నది మా అధ్యక్షుల వారితో నిర్ణయం చర్చించిన తర్వాత సరైన నిర్ణయం తీసుకుంటాం. మిమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ ఒకసారి త్వరలోనే కలుస్తామని చెబుతూ ఈ సందర్భంగా ఒకటే మీ అందరికి కూడా భరోసా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం రాబోతుంది. మీరెంతో ఆదరణతో పవన్ కళ్యాణ్ ఆదరించి ఓట్లేశారు. ఆ విషయం మీ అంతా మనకు స్పష్టంగా తెలుస్తుంది. తప్పకుండా మీ సమస్యకి శాశ్వత పరిష్కారం జనసేన పార్టీ తరఫున ఏదైతే రాష్ట్రంలో ఏర్పడ ఏర్పడబోతుందో ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం, దాని ద్వారా మీ సమస్యకు పరిష్కారం లభిస్తుందని మీ అంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తారు.